ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యేలు, కార్యకర్తలతో కలిసి ఆదోని పట్టణంలో దీక్షా కార్యక్రమం నిర్వహించారు. వారు ఆదోని డివిజన్లోని నాలుగు మండలాలను కలుపుకుని ఆదోని కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలని, పరిపాలనా సౌలభ్యం, ప్రజా సేవలు, ఉద్యోగ అవకాశాలు మరియు వ్యాపార ప్రోత్సాహం కోసం డిమాండ్ చేశారు. ప్రజలు జిల్లా కేంద్రం కర్నూలుకు దూరంగా ఉండటంతో ఎదుర్కొనే ఇబ్బందులను తగ్గించాలనేదే ప్రధాన కారణంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని జిల్లా సాధన సమితి, పెద్ద హరివనం మండల సాధన సమితి నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, ఆదోని టౌన్ ఇన్ఛార్జి గుమ్మల బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
దిగ్విజయం చేస్తారని చెప్పి.
ఈ శిబిరాన్ని సందర్శించినటువంటి ఎంఆర్పిఎస్ బృందానికి స్వాగతం, సుస్వాగతం. నిజంగా ఎంఆర్పిఎస్ సంచలనమైనటువంటి సాధన చేసింది. ఉపవర్గీకరణ చేయడంలో దాని యొక్క చరిత్ర నిరూపించబడిందని చెప్పేసి మరొక్కసారి వాళ్ళని అభినందిస్తూ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ నాయకత్వం. ఈ జిల్లా కోసం కూడా వాళ్ళు ఒక భాగమై నియోజకవర్గాలు అన్ని కూడా పర్యటిస్తున్నాం. మేము కూడా వాళ్ళతో ఆలూరు పట్టుకునడం జరిగింది. వారికి నేను ధన్యవాదాలు. వారు అందులో కవిత్వం రాసేవాళ్ళు ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, సాహిత్యం తెలిసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి మేము వందనా చేస్తున్నాం మా కమిటీ తరఫున. ఎందుకంటే దానికి మీరు అర్హులు. సాధించేవాడే సమాజంలో గుర్తింపబడతాడు. ఈరోజు ఈ మా మండల సాధన కమిటీ చివరి రోజు అనుకున్నాం. అయినా ఇది చివరి రోజు అంటే రిలే నిరాహార రోజు, ఇది ఉద్యమానికి చివరి రోజు.